చూస్తున్నావే ఈ గ్రీనరీ ఎంత బాగుంది చూడు పచ్చని పొలాలు పైన గాలి ప్రపంచం మొత్తం ఇలా చెట్లతో నిండిపోతే ఎంత బాగుంటుందో కదా మేమందరం లోపల బాయ్ ఫ్రెండ్స్ గురించి కబుర్లు చెప్పుకుంటుంటే నువ్వు నేచర్ గురించి ఆలోచిస్తున్నావా దివ్యా విజయనగరం దాటా అంటే నేను మీ బాబాయ్ లో ఇంకో పది నిమిషాలు స్టేషన్ లో ఉంటాం మీరెందుకు రావడం నేను ఇంటికి వస్తాను నిన్ను చూడాలనిపిస్తుందమ్మా ఒక నిమిషం లైన్ లో ఉండండి హలో మహవయ్య ఎక్కడున్నావు తల్లి దగ్గరలోనే ఉన్నాను నేను అమ్మ అందరం స్టేషన్ కి వచ్చాం మీరు కూడా వాడొస్తున్నాడా లేదు లేదు చూడమ్మా ఆ భూపతి గారు నిన్ను తీసుకెళ్ళడానికి స్టేషన్ కు వస్తున్నాడంట వాడికి ఆ ఛాన్స్ ఇవ్వకూడదనే మేమంతా ఇక్కడికి వచ్చాం సరే సరే వచ్చాక మాట్లాడుకుందాం ఏంటమ్మా ఆ సాయిరెడ్డి గారు ఫోన్ చేశాడా లేదు ఆ వచ్చేస్తున్నాం దేనికే అంత టెన్షన్ పడుతున్నావు ఏం చేయమంటావు పక్క ఫాదర్ ఇంకో పక్క గాడ్ ఫాదర్ మధ్యలో నేను నలిగిపోతున్నాను గణేశ్ వచ్చినట్టు ఎంత మంది వచ్చారా చూడు ఫోన్లేబో ఎంతో కొంత పంపించు అన్నా గ్వాక్రా మహిళల మీటింగ్ ఆడ తీసుకొచ్చినట్టు మన పిల్లలు ఎలా తీసుకొచ్చారు చూడు ట్రైన్ దిగ్గా దివ్య మన బండి ఎక్కువ అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ దివ్య మనతోనే రావాలి వాడే కాదు వాడి బాబు వచ్చినా దివ్య మనతోనే వస్తుంది ఇంటికి వెళ్దాం దివ్య ఆగో మళ్ళి ఇంటికి వెళ్దాం నీ ఇంటికెందుకు వస్తుంది కోట్ ఆర్డర్ మర్చిపోయావా ఆర్డర్ లేస్తున్నావు ఇంకో నెల రోజులు తన మా ఇంట్లోనే ఉండాలి లేదే పెళ్లి చేయాలని అదే కోర్టు చెప్పింది నా కూతురికి మంచి సంబంధాలు వస్తున్నాయి నీ ఇంట్లో తెలిసి వెళ్లిపోతున్నాయి దివ్య మాతో వస్తుంది రా దివ్య రేయ్ పెంచనోడికి పెళ్లి చేసే హక్కు లేదు ఏ సంబంధం వచ్చినా మా ఇంటికి పప్పు వచ్చిన వాడు తల్లిగా తనకి మావయ్యగా నాకు మా అందరికి నచ్చాలి నచ్చాల్సి నీకు కాదు నాకు నా కూతురికి నా కూతురు పెళ్లి నేను చూసి నోడుతూనే ఘనంగా చేస్తా కట్టుకున్న పెళ్ళాల్ని తరిమేసి పాతికేళ్లుగా లేని దిక్కుమాలని బతుకులు బతుకుతున్నారు మీరే చేస్తారా పెళ్లి నీలాంటి వెదవకి చెల్లెలుగా పుట్టినందుకు ఆ దేవేసిన శిక్ష రాది నువ్వు చేసింది మర్చిపోయాననుకున్నావా గుండె కొట్టుకున్న ప్రతి సెకండ్ గుర్తుకొస్తుంది నా కూతుర్ని తీసుకు వెళ్తున్నా ఎవరంటూ చూస్తా రాధి తను మా ఇంటికి వస్తుంది రామా రేయ్ అది నా రక్తం రా దివ్య రే ఆపండి హాలిడేస్ వస్తే అందరూ ఇంటికి వెళ్దాం అనుకుంటారు కానీ నేను హాస్టల్లోనే ఉందాం అనుకుంటాను ఎందుకు తెలుసా ఇలా ఇలా గొడవ పడతారని మీ మధ్య పగలు తప్ప పగలు రాత్రి ఏమీ ఉండవు ఇంకొద్దు ఆపండి నాన్న నా పెళ్ళి మీద ఫుల్ రైట్స్ మీకే ఎవరి తెచ్చినా తలంచుకుని తాళి కట్టించుకుంటా కానీ అప్పటి వరకు నేను మావే వాళ్ళింట్లో పెళ్లి బాధ్యత మనదే అందిగా అది చాలు సరైన అల్లుడిని వెతకం అల్లుడు ఎలా ఉండాలన్నయా నా కాబోయే అల్లుడు కత్తిలా ఉండాలి శత్రువు గుండె మీద కాల్పెట్టి మాట్లాడే దమ్మున్న మగాడాయి ఉండాలి వాడున్న చోట పండగలాగుండా

నువ్వు అబద్ధం చెప్పినా ఈ కాగ్నెస్ చెప్తుంది ఎంత అయింది ఫైవ్ హండ్రెడ్ యూరో బిల్ కాదు టైం టూ మూడు అయింది మిస్టర్ శాస్త్రి నాకు కావాల్సింది వర్క్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు వర్క్ ని పక్కన పెట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి థ్యాంక్ యూ సార్ ఇవాళ శాలరీ కట్ ఒక డౌట్ ఆ ముగ్గురు సాలరీస్ కూడా కట్ ఇది కళ్ళు వెనక ముందు ఉన్నట్టున్నాయి మన జోలికి రాలేదు మిస్టర్ రావు కంప్లీట్ ఇది లుంగీ బాగానే కాదు హండ్రెడ్ మిలియన్ ప్రాజెక్ట్ డిజైన్ చేయడానికి వీక్ పడుతుంది ఎక్స్ప్లెయిన్ చేయడానికి టెన్ డేస్ పడుతుంది ఫైనల్ గా కంప్లీట్ చేసి సబ్మిట్ చేయడానికి టూ వీక్స్ పడుతుంది రేస్ లో మీరు మలుపు గురించి ఆలోచిస్తారు ముందున్న గెలుపు గురించి ఆలోచిస్తారు మీరు సూపర్ సార్ అసలు మీ గోల్ ఏంటి సార్ లైఫ్ లో గోల్ ఉన్నాడు రీచ్ అవగానే రిలాక్స్ అయిపోతాడు ఏ గోలు లేనాడు ఎక్కడికన్నా దూసుకెళ్ళిపోతాడు మరి అడ్డగోలు గా మాట్లాడుతున్నాడు సార్ పెళ్లి క్లైంట్ కి సబ్మిట్ చేయండి క్లైంట్ స్వీడన్ లో ఉంటాడు వెళ్ళి సబ్మిట్ చేయడానికి టూ డేస్ పడుద్ది మిస్టర్ రావు మీకు యాపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్తారా కాలనీలో ఉన్న ఫ్రూట్ షాప్ కి వెళ్తారా ఫ్రూట్ షాప్ కి ఇది కూడా అంతే ఈమెయిల్ చేయొచ్చు వీడిందాకలా క్లీన్

బాసులు లేపేస్తే కేసు అవుతున్న ఆలోచిస్తున్నాడు మరి ఈగో సాటిస్ఫాక్షన్ కోసం పక్కన జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తున్నాడు వాడు ఎందుకు కాదమ్మా యముడు ఎవరికైనా ఫేవర్ వస్తే ఫ్రూట్స్ తీసుకెళ్తారు వీడు థర్మామీటర్ తీసుకెళ్లాడు బావయ్యా నేను వాడితో పని చేయలేను వాడు కంపెనీకి ఆపోజిట్ గా వేరే కంపెనీ పెట్టి నా టాలెంట్ తో కార్తీక్ అని తొక్కేస్తాను ఎవరో టాలెంట్ గురించి మాట్లాడుతున్నారు హెల్ప్ కావాలా వచ్చినాడు మన అటుపుడు తొక్క మీద కాలేస్తేనే మూడు నెలలు లగలాపోయావు ఇంకా నన్ను దొక్కేయాలని చూస్తే లైఫ్ లో లగలేవు బావా నాకు పెట్టమ్మా ప్లీజ్ నువ్వు మరీ అంత ప్రేమగా పరావు ఓకే ఏ హార్ట్ తట్టుకోలేదు నువ్వు నానా నన్ను పొగుడుతున్నప్పుడే వచ్చా అయినా ఆఫీస్ స్పెషల్ అమ్మకి చెప్తారండి అమ్మ ఫేస్ చూసే మిమ్మల్ని కట్ చేయకుండా మీ సాలరీలు మాత్రం కట్ చేస్తున్నా సంతోషించండి ఉంటారండి అసలు ఏమనుకుంటున్నారా నా గురించి చెప్పనా చెల్లెమ్మ కొంతమంది అమ్మాయిలు రాకెట్ లో పైకి పైకెళ్తుంటే మరి కొందరు వాకెట్ లో ముగ్గులేసుకుంటున్నారు నువ్వు రెంటికి బనికరు ఇంతే ఏంటో అడగాలంటా అడగమ్మా మీ నాన్నగారు వాళ్ళకి ఆఫీస్ లో రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంట ఇంట్లో వస్తున్నాను కదమ్మా అక్కడ కావాలంటున్నా మాకు చాలా అవమానంగా ఉంది అవమానమా నేను ఈ కంపెనీ పెట్టాకే మనం ఈ పొజిషన్ కి వచ్చాం నేను ఆడుకునే గేమ్స్ ని డెవలప్ చేసి కంపెనీ పెట్టాను మన ఫ్యామిలీని ఈ స్టేజ్ లో నిలబెట్టాను ఇవాళ మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాను అంటే ఏంటి ఇప్పుడు సన్మానం చేయమంటావా పెళ్లి చేయమంటున్నా అప్పుడే తొందర ఏంట్రా ఇట్స్ మై లైఫ్ ప్లానింగ్ మా నువ్వు ఎంత ప్లాన్ చేసినా లాభం లేదు పైన ఆయన ఈ పాటికి నీ కోసం ఎవరో ఒకరిని ప్లాన్ చేసే ఉంటాడు వావ్ హౌ రొమాంటిక్ హూస్ దట్ బే మామ్ భూమి మధ్య దూరం ఎంత కనీసం చూడ్డానికి అవి రెండు కలుస్తున్నట్టుంటాయి మీరు అలా కూడా ఉండట్లేదు మీరిద్దరు నాకు రెండు కళ్ళు నా కళ్ళ ముందే మీరిద్దరు కొట్టుకుంటుంటే చూడలేక ఈ నిర్ణయం తీసుకున్నాను ఇప్పటికైనా మారండి కనీసం నన్ను వెతికేటప్పుడైనా వెతికి తీసుకొస్తాను ఇరవై నాలుగు గంటల దివ్యంపు చీక పిల్ల బయటికి వచ్చిందంట వేట మొదలెట్టే టైం వచ్చింది వాళ్ళిద్దరు కంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి ఇంతకాలం దాన్ని చెన్నైలో అది చదివిన కాలేజీ తిరిగిన ఫ్రెండ్స్ తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు అందుకోసం పని కట్టుకుని కొంతమందిని సృష్టించాడు ఈ అమ్మాయి పేరు అనుష్క అందరూ స్వీటీ అని పిలుస్తారు లక్ లో కంటే లాక్కోవడంలో కిక్ ఉంటుందని ఫీల్ అయ్యే క్యారెక్టర్ ఏదైనా లాక్ లాక్కోవడం లాస్ట్ లాక్ లాక్కోవడం ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్ ఉంటుందో తెలియాలి అంటే కొంచెం బ్యాక్ వెళ్ళాలి మా కంపెనీ Deal close chaste, Balderton. Ni money, ni arrogance. Rando itim kunalante, saripu, kawalante, kasipo game chusi velipo. <tüksüzü> <tüksüzü> Çurdani kuda, boyun ve sindikadu. Bayıma, oka gol veste. Yoo. <laughs> veste. Gol kadu kada, bal patukoni, o sep kuda veyelevu. Veste. I give it free. కెపాసిటీని అండర్ ఎస్టిమేట్ చేసి తప్పు చేసావు నవ్ ద టీమ్ ఇస్ మైన్